Hello everyone, welcome back to our channel RJ Homely Life. So మీ అందరి ముందుకు వచ్చి చాలా రోజులు అవుతుంది కదా. సో ఇవాళైతే నేను అసలు ఎందుకు వీడియోస్ పెట్టడానికి అంత ఇంట్రెస్టింగ్గా లేను, ఎందుకు రెడీగా లేను, అసలు ఏం జరిగింది, వీడియోస్ పెట్టి కూడా 8 మంత్స్ పైనే అవుతుందన్నమాట. కొన్ని కొన్ని విషయాలు జరగటం వల్ల నేను ఏం చేయాలన్నా కూడా అంత ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఒకటే టెన్షన్, అలాగే భయం అనమాట. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీతోటి షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ మా చిన్నోడైతే నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా పెద్దోడైతే స్కూల్కి అయితే వెళ్ళాడు. వాడికి మార్నింగ్ 9కి స్కూల్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ 12కి వెళ్ళి తీసుకొని రావాలన్నమాట. 3 అవర్సే నర్సరీ అనమాట ఇప్పుడు. సో కాబట్టి ఓన్లీ 3 అవర్స్ వాడికి స్కూలు. సో ఇంకా చిన్నోడు నిద్రపోతున్నాడు కదా, ఇంక ఇంట్లో పని అయితే చేసుకున్నాను. ఇంట్లో పని చేసుకుంటూ మీతోటి మాట్లాడతాను. సో ఇంకా వ్లాగ్స్ చేయడానికి అంత తీరికైతే ఉండట్లేదు కాబట్టి సో ఇలాగైనా ఒక వీడియో పెడదామని చెప్పేసి ఇలాగ పని చేసుకుంటూ మీతోటి మాట్లాడదామని ట్రై చేస్తున్నా. సో ఏంటంటే నాకు డెలివరీ లాస్ట్ ఇయర్ 2024 September 24th డెలివరీ అయితే అయిందనమాట. సెకండ్ డెలివరీ. సెకండ్ టైం కూడా బాబే. వాడికి ఇప్పుడు 1 ఇయర్ కంప్లీట్ అయ్యి 3 మంత్స్ అవుతుందన్నమాట. సో 1 ఇయర్ 3 మంత్స్ వాడికి ఇప్పుడు. సో ఇంకా నాకు సెకండ్ డెలివరీ డేట్ అయితే సెప్టెంబర్ 23 అయితే ఇచ్చారు. సో మేము ఏంటంటే 24th మంచిదని చెప్పేసి మా హస్బెండ్ వాళ్ళైతే ఇంకా నెక్స్ట్ డే పెట్టిద్దామని డెలివరీ అనుకున్నారు. మండే మంచిది కాదు అని చెప్పేసి మంగళవారం డెలివరీ అయితే డాక్టర్తో మాట్లాడి ఆ రోజైతే మాట్లాడుకున్నాం డెలివరీకి. సో సి సెక్షనే కాబట్టి మనకు నచ్చినట్టు మనం అయితే అరేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. డేట్స్ అయితే యాక్చువల్గా అలా అయితే పెట్టకూడదు అంటారు. మనం వాళ్ళు ఏ డేట్ చెప్తే ఆ డేట్కే అయిపోవాలి. బట్ ఇంకా మంచి రోజు అని చెప్పేసి ఆ రోజు అయితే అనుకున్నా, ఒక్కరోజే కదా తేడా అని చెప్పేసి. సో ఇంకా మాకు సెప్టెంబర్ 24th అనుకున్నాం కదా. ఇంకా డాక్టర్ ఏమన్నారంటే ముందు రోజే హాస్పిటల్లో అడ్మిట్ అయితే అవ్వండి, ముందు రోజు నుంచే కొద్దిగా ప్రాసెస్ అయితే ఉంటుంది, అంటే సెలైన్స్ అవి పెట్టాలి, బ్లడ్ టెస్ట్, స్కానింగ్స్ అవి ఉంటాయి, అవి హాస్పిటల్లోనే ఉండి చేసుకోవచ్చు అని చెప్పేసి ముందు రోజే అడ్మిట్ అవ్వమన్నారనమాట. సో ఇంకా అలాగా మేము మండే అయితే హాస్పిటల్కి వెళ్ళాము. నేను, అమ్మ, నాన్న, అలాగే మా అన్నయ్య, మా హస్బెండ్, అలాగే మా పెద్దోడిని తీసుకొని వెళ్ళాము. ఇంకా మా హస్బెండ్ సైడ్ నుంచి అయితే వాళ్ళ డాడీ అయితే వచ్చారు, మామయ్య అయితే వచ్చారనమాట. సో ఇంకా అందరూ హాస్పిటల్లోనే ఉన్నాము. బ్లడ్ టెస్ట్, స్కానింగ్స్ అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా ఇంకా హాఫ్ అన్ అవర్లో మాకు రూము అదే నార్మల్ వార్డే అనుకున్నాము, రూమ్ అయితే తీసుకోవాలనుకోలేదు. సో ఇంకో హాఫ్ అన్ అవర్లో బెడ్ ఇస్తారు అనగా ఇంకా లంచ్ చేసేసి వచ్చామన్నమాట. ఆ రోజు లంచ్ చేసి అలాగ ఇంకా హాస్పిటల్లో వచ్చి నేను జస్ట్ ఇంకా అలాగే మధ్యాహ్నం 2 అలా అయింది. తిరిగి తిరిగి అప్పటిదాకా స్కానింగ్స్ బ్లడ్ టెస్టులు ఉన్నాయి కదా, తిరిగి తిరిగి ఇంకా అప్పుడే జస్ట్ అలా పడుకున్నాను. మా పెద్దోడు ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. వాళ్ళ డాడీ దగ్గర మా అన్నయ్య దగ్గర ఎక్కువ ఉన్నాడు అప్పుడు. వాళ్ళ దగ్గర ఆడుకుంటూ ఉన్నాడు. వాళ్ళ డాడీ దగ్గర ఇంకా అప్పుడే జస్ట్ అలా నిద్రపోయాడు అనమాట. అన్నం కూడా తినలేదు ఆ రోజు. ఇంకా వాళ్ళ డాడీ కాడ పడుకున్నాడు. ఇంకా అలానే ఒక 5 మినిట్స్లో వెనక్కి వాలిపోయాడు అనమాట. కళ్ళు పైకి వచ్చేసాయి. అసలు ఏంటి అని ఆ రోజు ఇంకా భయం వేసింది. ఆ రోజు మేము లంచ్ చేసేటప్పుడు వాడికి కొద్దిగా ఫీవర్ లాగా అనిపించింది, కొద్దిగా డల్గా ఉన్నాడు. నేను పట్టుకొని చూశాను కొద్దిగా వేడి ఉందని చెప్పి. ఇంకా పైకి వచ్చి థర్మామీటర్ పెట్టి చూద్దాము అని చెప్పేసి కాసేపు ఆగి చూద్దామని చెప్పేసి నేను అలా పడుకున్నాను. ఇంకా కాసేపట్లోనే వాడికి సీజర్స్ లాగా వచ్చాయన్నమాట. అంటే ఫిట్స్ అంటారు కదా అలాగా. దీన్ని ఫిట్స్ అని అయితే అనలేము కానీ సీజర్స్ అని చెప్పేసి అంటున్నారు. అంటే 5 years below పిల్లలకి అలాగా హై ఫీవర్ వచ్చినప్పుడు అలాగ సీజర్స్ లాగా వస్తాయన్నమాట. జస్ట్ అలాగా 2 minutes ఉంది అంతే అలాగా వాడికి. ఇంకా సెకండ్ మేము ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇంకా సెకండ్ ఫ్లోర్లో పీడియాట్రిషియన్ ఉంటారనమాట డాక్టరు. అంటే ఇంకా నేను పడుకున్న దాన్ని కూడా గబక్కన లేసి, అంటే వీళ్ళు అరుస్తున్నారనమాట వాడికి అలా అయ్యేసరికి, ఆ సౌండ్కి పెద్దగా అరిసేసరికి నేను ఇంకా లేచి అప్పుడే ఇంకా పైన పీడియాట్రిషియన్ ఉంటారని చెప్పారు. గబగబా స్టెప్స్ ఎక్కి నేను కూడా వాళ్ళతో పాటు పరిగెత్తుకుంటూ వెళ్ళాను అనమాట. వాడు వాళ్ళ డాడీ దగ్గరే ఉన్నాడు ఆ టైంలో, వాళ్ళ డాడీ చేతిలోనే ఉన్నాడు అనమాట. వాళ్ళ డాడీ పరిగెత్తున్నాడు స్టెప్స్ ఎక్కి పైకి, నేను కూడా వాళ్ళ వెనకాల పరిగెత్తూ ఉన్నాను అనమాట. నన్నైతే ఇంకా అందరు ఆపుతూ ఉన్నారు అలా ఎక్కుతుంటే. అంటే నెక్స్ట్ డే డెలివరీ కదా, 9th month half పడిపోయింది ఆల్రెడీ, సగం అయిపోయింది అనమాట 9th month. So అలా ప్రెగ్నెన్సీతో నేను అలా మెట్లు గబగబా ఎక్కుతుంటే అసలు అందరు భయపడిపోయారు నాకేమన్నా అవుతుందని చెప్పేసి. సో ఇంకా వాడిని ఇంకా అలా పైకి తీసుకెళ్ళాము. ఎన్ఐసియులో ఉంటుంది కదా ఎన్ఐసియు, అక్కడ తీసుకెళ్ళాము. అక్కడ ఇంకా నర్సెస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ట్రీట్మెంట్ చేశారు. అక్కడ పైకి తీసుకెళ్ళిపోగానే తగ్గిపోయింది, అలా పడుకున్నాడు అనమాట. ఇంకా కాకపోతే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్కి అయితే లేచాడు. లేచి నార్మల్ అయ్యాడు అనమాట. తర్వాత ఇంకొక 2 అవర్స్ అయితే ఐసీయూలో ఉంచారు. డాక్టర్ వచ్చి చెక్ చేశారనమాట. ఏం లేదమ్మా, అది ఫీవర్ వల్ల అలాగా చిన్నపిల్లలకి అందరికీ హై ఫీవర్ వచ్చినప్పుడు అలా జరుగుతుంది అని చెప్పేసి అన్నారనమాట. నేనైతే ఇంకా వాడికి అలా వచ్చిన వెంటనే ఇంకా ఎప్పుడైతే అలా చూశానో ఇంకా ఏడుస్తూనే ఉన్నానన్నమాట. నా డెలివరీ అయిపోయిన తర్వాత కూడా ఒక 3 డేస్ వరకు నార్మల్ అవ్వలేదు. నేనైతే డెలివరీ అయినా కూడా అలానే ఉన్నా. ఎవరికైనా ఎలా ఉంటది చెప్పండి? నెక్స్ట్ డే అంటే 24 అవర్స్‌లో డెలివరీ అవుతది. ఈలోగా బాబుకి అలా అయిందంటే ఎవరికి ప్రాణం ఉండదనమాట. అది కాక మదర్స్‌కి ఇంకా ఎక్కువగా ఎమోషనల్‌గా ఉంటది. అదే ఆలోచన. ఏమీ తినలేరు కూడా. ఇంకా ఆ రోజు నాకు నెక్స్ట్ డే డెలివరీ, ఇంకా ఈవినింగ్ నైట్ అయితే ఏం తినొద్దన్నారు. ఏమైనా తిన్నా కానీ ఆఫ్టర్‌నూనే. ఒకవేళ నైట్ తిన్నా కానీ 6 లోపే తినేసి ఇంకా తర్వాత నుంచి వాటర్ కూడా ఏం తీసుకోవద్దన్నారనమాట. నేనైతే ఇంకా ఆ రోజు ఆఫ్టర్‌నూన్ లంచ్ చేశానా, ఇంకా ఆ రోజు ఇంకా ఈవినింగ్ నైట్ ఏం తినలేదనమాట. అందరూ అరుస్తూ ఉన్నారు తినాలి, మళ్ళీ నెక్స్ట్ డే ఆపరేషన్ కదా, కొద్దిగా ఎనర్జీ ఉండాలంటే తినాలని చెప్పేసి నేనైతే ఏం తినలేదనమాట. మా కడుపులో ఒకడు ఉన్నాడని కూడా ఆలోచించుకోకుండా అసలు వాడి గురించి ఆలోచిస్తా వాడి దగ్గరే ఉన్నాననమాట. వాడు ఐసీయూలో ఉన్నా కానీ బయటే చేసేసుకొని కూర్చొని ఆడే ఇంక ఏడుస్తా కూర్చొని ఉన్నాననమాట. ఏమీ తినలేదు, ఏమీ తాగలేదు అసలు. ఇంకా వాడినే చూస్తా, వాడినే చూసుకుంటా ఉన్నాను. వాడికి ఏదో ఒకటి పెడుతూ వాడు లేచాడనమాట. హాఫ్ అన్ అవర్‌కి లేచాడు, బాగానే ఉన్నాడు, నార్మల్ అయ్యాడు. ఇంకా డాక్టర్ ఏమన్నారంటే వాడికి ఇంకేం అవ్వదు, మీరైతే రెస్ట్ తీసుకోండి, నెక్స్ట్ డే డెలివరీ ఉంది కదా, కొద్దిగా మీరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అన్నారనమాట. నేనైనా వినలేదు. డాక్టర్ కూడా అరిశారనమాట, అసలు ఏమవ్వదు నేను చెప్తున్నాను కదా, వాడికి ఏమన్నా ఇబ్బంది ఉంటే నేను ఇక్కడే ఉంటాను, నేను కూడా ఇంటికి వెళ్ళేసి వస్తాను అని చెప్పేసి ఆయన కూడా కొద్దిగా ధైర్యం చెప్పారు. కానీ ఎందుకో ఎవరికైనా అలా డైరెక్ట్గా చూస్తే భయం కదా. నాకు అది కాక డెలివరీ టైంలో చూసేసరికి ఇంక ఇప్పటికి కూడా అయ్యే ఒక్కోసారి గుర్తొస్తూ ఉంటాయి నైట్, అదే భయం అయితే ఉందన్నమాట. సో డాక్టర్ ఏమన్నారంటే ఇంకా ఇలాగా అవ్వటం అయితే కామన్, దానివల్ల ఏ ఇబ్బంది ఉండదు. ఒక 5 ఇయర్స్ తర్వాత పిల్లలకి ఇలాంటివి ఏమీ ఉండవు. 5 ఇయర్స్ బిలో ఏంటంటే కొద్దిగా హై ఫీవర్ వల్ల అలా వస్తూ ఉంటాయి పిల్లలకి అని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా అలాగా వాడిని 2 డేస్ అయితే హాస్పిటల్లోనే ఉండమని చెప్పారు. సో ఇంకా నాకైతే ఇంకా నెక్స్ట్ డే డెలివరీ కదా, నాకు కూడా వార్డ్లో బెడ్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా ఆ రోజు ఇంకా ఒక 2 అవర్స్ ఐసీయూలో అయితే ఉంచారు కదా వాడిని. ఇంకా ఐసీయూలో ఉంచినా కానీ అక్కడ లోపలికి ఎవరు ఉండకూడదు. ఇంకా నేను కూడా వెళ్ళలేదు, అంటే ప్రెగ్నెన్సీ కదా, లోపలికైతే రానివ్వలేదు. ఇంకా వాళ్ళ డాడీయే ఉన్నాడనమాట వాడితో పాటు. నేనైతే ఇంకా ఐసీయూ బయటే చైర్ వేసుకొని కూర్చొని అంతే ఉన్నాను అనమాట. వాళ్ళేమో అందరూ బెడ్ ఇచ్చాం కదా అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకొని అంటారు. ఎలా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది చూడండి అసలు అలా వాళ్ళు చెప్పడం సరే.
ఇంగా అలానే ఇంగా బయట కూర్చొని ఏడుస్తా ఉన్నా అనమాట. అందరూ చెప్తున్నారు ఏం కాదు బానే ఉంటదని, బానే ఉంటదని చెప్పేసి. ఇంగ నా భయం అలా ఉందనమాట. సో, ఇంక అలాగా ఒక 2 అవర్స్ ఉంచిన తర్వాత నార్మల్ రూమ్‌కైతే షిఫ్ట్ చేశారు. ఇంకా మేము కూడా వాళ్ళ డ్యాడీ, నేను ఇంక వాడి దగ్గరే కూర్చొని ఉన్నాం అనమాట. ఇంగ నైటంతా అంటే ఇంగ నైట్ కూడా ఫీవర్ వస్తూనే ఉంది. ఇంగ చెక్ చేసుకుంటూ హాఫ్ అన్ అవర్‌కి, 1 అవర్‌కి ఒకసారి ఫీవర్ చెక్ చేసుకుంటూ తడి బట్ట పెట్టి తుడుస్తూ ఉన్నాం అనమాట. ఇంగ మెడిసిన్ అవి ఆ నర్సులే సెలైన్స్ అవి, ఇంజెక్షన్స్ అవి వాళ్ళే చేస్తున్నారు. ఇంగ మేము దగ్గరుండి చూసుకుంటూ వాడికి ఏమన్నా ఫుడ్ ఏమైనా పెట్టాలంటే పెడుతూ, పాలు తాపుతూ వాడి దగ్గరే ఉన్నాం అనమాట కూర్చొని. ఇంగ అలాగా. సో, ఇంగా అలాగా నైట్ అంతా ఇంకా నేను ఇంగా ఆ రోజు ఈవినింగ్ ఏదో ఒకటి తినేసి ఇంగ అక్కడి నుంచి ఏం తినొద్దని చెప్పారు కదా నాకు. ఇంగ ఆ రోజు ఈవినింగ్ కూడా నేనైతే ఏం తినలేదనమాట. ఏం తినబుద్ధి కాలేదు అసలు. ఇంగ అంత ఆలోచనలో, అంత టెన్షన్‌లో ఏం తినాలనిపిస్తది, ఏం పాడు అసలు. అందరూ తినాలి తినాలి డెలివరీ టైము అదే డెలివరీ రేపే కదా ఇంగ అని చెప్తానే ఉంటారు. మనకి ఏం తినాలనిపిస్తది ఆ సిచ్యువేషన్‌లో ఉన్న వాళ్ళకైతే అర్థమవుతది కానీ. సో, అలాగనమాట. ఇంకా ఏం తినలేదు. ఇంగ ఆ రోజు నైట్ అయితే ఇంకా నెక్స్ట్ డే డెలివరీ చేయించుకోననైతే అన్నాను నేనైతే. ఇంకా వాడిని చూసుకోవాలి ఒక 5 డేస్ అన్నా దగ్గరుండి చూసుకోవాలి, హెల్త్ బాగలేదు కదా! ఎంతైనా ఇంకా మదర్ చూసుకున్నట్టు ఎవరు అంత జాగ్రత్తగా చూసుకుంటారు చెప్పండి. సో, అలాగా నేనైతే చేయించుకోననైతే గట్టిగా పట్టుబట్టాను అనమాట. ఇంకా వీళ్ళేమో ఇప్పుడు ఆల్రెడీ ఆరోగ్యశ్రీ పెట్టేసాం, 24 వన్ డేనే పనిచేస్తుంది, తర్వాత పని చేయదు, మళ్ళీ గుంటూరు వెళ్ళి చేయించుకోవాలి, ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఇంకా మనీ కట్టి ఆపరేషన్ చేయించుకోవాలంటారు. వాళ్ళు డబ్బుల గురించి ఆలోచిస్తారులే కానీ నా పరిస్థితి ఏంటి, నా సిచ్యువేషన్ ఎలా ఉందని వాళ్ళు ఆలోచించరు కదా. ఎవరి బాధ వాళ్ళది. ఇంకా సో, ఇంక వీళ్ళ గోలంతా అదనమాట. మళ్ళీ ఇప్పుడు చేయించుకోకపోతే రేపు చేయించుకోకపోతే మళ్ళీ గుంటూరు వెళ్ళాలి, మనీ పెట్టుకోవాలని చెప్పి వాళ్ళ బాధ. డబ్బులు పెట్టుకోవాలని కాదు, ఇంక వాళ్ళు ఇంక మళ్ళీ లేట్ అయితే ఏం ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి వాళ్ళ బాధ అనమాట. సో, అది ఇంక నేనైతే ఇంకా చేయించుకోను చేయించుకోనని ఆ రోజు నైట్ అంతా గొడవ. అందరేమో చేయించుకోవాలి చేయించుకోవాలి అలా కాదని చెప్పేసి వాళ్ళు. సో, అలాగా నన్ను కన్విన్స్ చేశారనమాట ఆ నైట్. నేను తిన్నా తినకపోయినా ఆపరేషన్ అయితే చేయించుకోవాలంటారే కానీ సరేలే ఒక 2-3 డేస్ ఉందామని చెప్పి ఎవరనరు. సో, ఏంటంటే నాకు కూడా కొద్దిగా వాడికి అలా చూసేసరికి నాకు కూడా దగ్గరుండి 2 డేస్ కానీ 3 డేస్ కానీ దగ్గరుండి చూసుకోవాలనిపిస్తుంది కదా.
వన్స్ ఆపరేషన్ అయ్యాక ఏంటంటే నేను అసలు కూర్చోలేను. అంటే నాకు ఒకళ్ళు చేసి పెట్టాలి కానీ నేను ఎవరిని <laughs> నేను నా పని నేనే చేసుకోలేను. సో అలా ఉంటుంది నా సిచ్యువేషన్ ఆపరేషన్ అయిపోతే. సో అలాగా అందుకని నేను ఆలోచించి చెప్పాను అనమాట, ఒక 5 డేస్ ఉన్న తర్వాత చేయించుకుంటాను అని చెప్పేసి. వీళ్ళేమో ఇంకా ఒకటే కంగారు పెడతారు, కాదు చేయించుకోవాల్సిందే అని. నాకు అసలే వా టెన్షన్లో నేనుంటే ఇంకా వీళ్ళ బాధ వీళ్ళదనమాట. అలాగా సరే అని చెప్పేసి ఇంక అందరి మీద చాలా కోపం వచ్చిందనమాట. ఇంకా అందరు కలిసి <laughs> నా మీద చిన్న వారైతే చేశారనమాట, కాదు చేయించుకోవాల్సిందని. అందరి మీద అరిచాను అనమాట. ఇంకా సరే చేయించుకుంటాలే, నేను ఎటు పోతే మీకెందుకు, మీకు కావాల్సిన డెలివరీయే కదా అని చెప్పేసి <laughs> అలాగని చేయించుకున్నాను అనమాట. ఇంకా తినమని అన్నీ తీసుకొచ్చారు కానీ ఇంకా ఆ రోజు తినలేదు. ఇంక అంతే, ఇంకా నైట్ అంతా వాడి దగ్గరే ఉన్నా అనమాట, నిద్రలేదు, ఇంకా అలానే ఉండిపోయా. వీళ్ళ డాడీ కూడా అసలు ఏం తినలేదన్నమాట అసలు. ఆ రోజు నైట్ అంతా తినకుండా పాపం అలానే వాడిని చూసుకుంటా ఉన్నారు. సో అది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా 6కి అలాగా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది ఎన్ఎస్టీ, ఎనిమా ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ స్టార్ట్ చేశారు, సెలైన్స్ పెట్టడం. అలాగే ఇంక అరౌండ్ 9:30 ఆ టైంకి ఆపరేషన్ థియేటర్లోకి అయితే తీసుకెళ్లారు. ఇంకా తీసుకెళ్ళిన ఒక 20 మినిట్స్ తర్వాత ఇంకా అదే ఎనస్థీసియా అవన్నీ ఇస్తారు కదా, అవి ఇచ్చేసిన తర్వాత ఇంకా డెలివరీ అయితే చేశారు. చేసిన తర్వాత ఇంకా అబ్బాయి అని చెప్పారనమాట. ఇంకా అబ్బాయి లేదు అమ్మాయి లేదు, నాకైతే అవేవి లేవన్నమాట, అవేం పట్టట్లేదు అసలు, డెలివరీ నాకు కాదు అన్నట్టుగా ఉన్నా అనమాట. మీ ఇష్టం, నేనైతే ఇంకా అక్కడ మీకు నచ్చింది చేసుకొని నేనైతే అక్కడ పడుకున్నా అని చెప్పేసి ఇంక అలా వదిలేసాను అనమాట. ఇంకా వాళ్ళు కట్ చేశారు, తీసేశారు, బేబీని తీశారు అలాగనమాట. నాకు చూపించారు, నేను కూడా సరిగా చూడలేదనమాట. ఇంకా బాబుని చూపించారు, జస్ట్ అలా చూశాను. ఇంకా బయటికి తీసుకెళ్ళి ఇచ్చారనమాట. తర్వాత మధ్యాహ్నం ఎప్పుడో చూశాను అనమాట అవన్నీ. అప్పుడు దాకా అసలు ఎందుకో చూడాలని కూడా అనిపించలేదన్నమాట బాబుని. ఇంకా అంటే ఇంకా ఈ వీడు పెద్ద బాబు గురించే మొత్తం ఆలోచన అంతా అనమాట నాకు. ఇంకా వాడికి ఎలా ఉంది, ఎలా ఉంది, ఏంటి, ఫీవర్ ఏమన్నా వచ్చిందా, ఎలా ఉన్నాడు ఏంటి అని ఇంక అదే ఆలోచన. అంటే వాడు ఒక చోట నేను ఒక చోట కదా, సో అలాగనమాట. సో అలాగే ఇంకా డెలివరీ అయితే జరిగింది. ఇంకా తర్వాత బాబుని ఒక 2 డేస్ ఉన్న తర్వాత ఇంక ఇంటికైతే తీసుకెళ్లారు. నేను ఇంకా 5 డేస్ తర్వాత డెలివరీ అయిపోయిన 5 డేస్ తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళాము, డిశ్చార్జ్ అయ్యామన్నమాట. ఇంకా వాడికి కూడా ఫీవర్ అంతా తగ్గిపోయింది, క్యూర్ అయింది. సో అలాగా ఇంగా డెలివరీ అయిపోయిన తర్వాత బాగా పెయిన్స్ వస్తాయి కదా! నెక్స్ట్ డే ఇంగ అసలు ఆ రోజు ఇంకా అది కాక ముందు డే ఏం తినలేదు కదా! బాగా నీరసం అనమాట. అది కాక పెయిన్స్, ఆ మత్తు అనేది అనస్థీషియా అనేది ఆ మత్తు తగ్గిపోయిన తర్వాత పెయిన్స్ వస్తాయి కదా బాగా. అలా పెయిన్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. అసలు ఆ రోజంతా అసలు తట్టుకోలేకపోయా నేనైతే. ఇంగ సెలైన్స్ అవే పెడుతూ ఉన్నారు. వన్ డే అయితే ఏం తినకూడదు కదా! ఇంగ అలానే ఉన్నాను. వాటర్ కూడా తీసుకోకూడదు. సో, అలాగనమాట. ఇంగా ఈ ప్రాసెస్‌లో అయితే నాకు బాగా హెల్పింగ్‌గా, నాకు గానీ, మా హస్బెండ్‌కి కానీ బాగా హెల్పింగ్‌గా ఉంది మా బ్రదర్ అనమాట. మా అన్నయ్య. తను కూడా నైట్ అంతా ఉన్నాడనమాట బాబు బాబు దగ్గరే. నేను, మా హస్బెండ్, అలాగే మా అన్నయ్య. ఇదే ముగ్గురు. మేమిద్దరమేమో బాబు దగ్గర ఉన్నాం. ఇంక మా అన్నయ్య ఇంకా ఏమైనా కావాలంటే వాడికి ఏమైనా కావాల్సినవి తీసుకొని రావటం కానీ, తను కూడా నిద్ర లేకుండా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడనమాట పాపం. వాడు ఫుడ్ కానీ, మెడిసిన్ కానీ ఏమైనా తీసుకొని రావాలంటే ఇంక తనే అనమాట ఇంక నైట్ అంతా. అలా నిద్ర లేక తను ఇంకా నెక్స్ట్ డే నాకు బ్లడ్ అయితే సరిపోలేదనమాట. నెక్స్ట్ డే బ్లడ్ అయితే ఎక్కించాలన్నారు. ఇంగా ఆ బ్లడ్ కూడా మా అన్నయ్య ఇచ్చాడనమాట. వారు బిఫోర్ డే అసలు ఏం తినకుండా నిద్ర లేకుండా బ్లడ్ కూడా డొనేట్ చేశాడనమాట నాకైతే. అలాగా ఇంగ మాకు ఇంకే హెల్ప్ కావాలన్నా తనే ఎప్పుడూ హెల్పింగ్‌గా ఉంటాడనమాట. సో, ఇప్పుడే కాదు ఎప్పుడైనా నాకు కానీ, పిల్లలకి కానీ ఏదైనా బాగలేదు అంటే ఎప్పుడైనా ఒక నైట్ మిడ్‌నైట్ చెప్పినా కానీ, మేము ఇక్కడ హైదరాబాద్‌లో ఉంటాం కదా! మిడ్‌నైట్ చెప్పినా కానీ బయలుదేరి వచ్చేసాడనమాట. వాళ్ళకి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో, అలాగే ఇంకా నైట్ అంతా నిద్ర లేకపోయినా, ఫుడ్ తినకపోయినా ఇంకా ఆ రోజు బ్లడ్ అయితే డొనేట్ చేశాడనమాట. అంటే బ్లడ్ వేరే చోట బ్లడ్ బ్యాంక్ ఉంటది, తీసుకోవచ్చు కానీ, ఇంకా వేరే వాళ్ళ బ్లడ్ అయితే ఎలా ఉంటది ఏంటి నాకు అని చెప్పేసి, డెలివరీ కదా! సో, అలాగ ఆలోచించుకొని తనే డొనేట్ అయితే చేశాడనమాట. సో, అలాగా ఇంకా ఎలాంటి టైంలో అయినా వచ్చి కొంచెం మాకేదైనా ఇబ్బందిగా ఉంది అనిపిస్తే వెంటనే వచ్చి కొద్దిగా హెల్పింగ్‌గా ఉంటాడనమాట. ఏదైనా చూసుకుంటూ ఉంటాడు. నాకు కానీ పిల్లలకైతే ఇంకా ఎక్కువ అనమాట. వాళ్ళని ఆడిపించుకోవటం వచ్చినా కానీ అలాగ. ఇంగ అలాగా నా డెలివరీ స్టోరీ అయితే ఇదన్నమాట. సో, అలా అయితే జరిగింది. సో, దానివల్లే ఇంకా వీడియోస్ అయితే పెట్టడానికి టైం లేక, ఇద్దరితోటి మేనేజ్ చేయలేక ఇంగ వీడియోస్ అయితే పెట్టడానికి టైం ఉండట్లా. వీడియోస్ అయితే ఇప్పటి నుంచి పెడదామని అనుకున్నా. ఎందుకంటే పెద్దోడు స్కూల్‌కి వెళ్తున్నాడుగా, కొంచెం అయితే టైం ఉంటుంది ఫ్రీ టైము. ఆ టైంలో వీడియోస్ అయితే పెడదామని అనుకున్నా. ఇలా వ్లాగ్స్ అయితే కష్టం అవుతుంది కానీ నేను రీసెంట్‌గా స్టిచ్చింగ్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. సో, స్టిచ్చింగ్ వీడియోస్ కానీ, లేకపోతే ఇప్పుడు మళ్ళీ నేను ప్యారలల్గా కేక్స్ కూడా నేర్చుకుంటున్నాను అనమాట. దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా తీసుకున్నాను, యాక్సెసరీస్ కానీ దాన్ని కేక్ ప్రిపేర్ చేయడానికి ఏం కావాలో అవన్నీ తీసుకున్నాను. సో కేక్ ఎప్పుడన్నా కేక్స్ ప్రిపేర్ చేసినప్పుడు ఆ వీడియోస్ కానీ, లేదంటే స్టిచ్చింగ్ వీడియోస్ కానీ, ఇలాగ ఈ రెండు కూడా ప్యారలల్గా నేర్చుకొని ఆ వీడియోస్ కూడా పెడదామని అయితే ట్రై చేస్తున్నాను. సో వ్లాగ్స్ అయితే వీలైనంత వరకు టైం ఉంది ఉన్నప్పుడు అయితే పెడతాను. వ్లాగ్స్ పెట్టడం ఈజీ అనుకుంటారు చాలామంది, కానీ వ్లాగ్సే కష్టం అనమాట. మనం చేసే ప్రతీది వీడియోస్ తీస్తూ ఉండాలి. సో అలా జరిగిందనమాట. డెలివరీ టైంలో అలా జరగటం వల్ల ఇంకా అప్పటి నుంచి కొంచెం వాడి విషయంలో ఎక్కువ జాగ్రత్తగా ఉంటాం అనమాట. ఇంకా ఆ తర్వాత కూడా ఇంకా ఈ ఇయర్ అయితే అసలు ఈ సంవత్సరం అంతా అసలు ఏం బాగాలేదనమాట. హాస్పిటల్స్ చుట్టూ తిరగడమే సరిపోయింది మాకైతే. పిల్లలకి ఎవ్రీ మంత్ ఫీవర్ రావటం, ఫీవర్ కానీ కోల్డ్ కానీ కఫ్ కానీ ఒకరికి వస్తే ఒకరికి వస్తుంది అనమాట. ఇద్దరికి లేదంటే ఇద్దరికి ఒకేసారి వస్తుంది అనమాట. సో వాళ్ళని చూసుకోవటం, హాస్పిటల్ చుట్టూ మిడ్ నైట్ కూడా లేచి ఆటో బుక్ చేసుకొని వెళ్ళేవాళ్ళం అనమాట హాస్పిటల్కి. అలా ఉండేది అసలు ఈ సంవత్సరం అంతా అలానే గడిచింది మాకైతే. అసలు కాసన్నా తిరగలేదు అసలు. ఈ లోకంలో ఉన్నామో మేము అసలు అర్థమే కాదు, ఇంకా తేరుకోలేదన్నమాట. అసలు అలా ఉంది పరిస్థితి అయితే. సో ఇంక అందుకే వీడియోస్ పెట్టడానికి కూడా టైం లేదు. చాలామంది అడుగుతున్నారు ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని, అన్ని డెలివరీ స్టోరీస్ అవన్నీ వ్లాగ్స్ పెట్టొచ్చు కదా అని అడుగుతూనే ఉన్నారు. కానీ ఇంకా టైం లేక పిల్లలకి బాగాలేక కుదరలేదన్నమాట. ఇప్పుడైతే కొద్దిగా టైం ఉందని వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నా. అండ్ మీతో ఇంకోటి చెప్పాలనుకున్నా ఏంటంటే, ఇప్పుడు జియో హాట్స్టార్ ఉంది కదా, అందులో అయితే ఇప్పుడు మహాభారత్ ఏక్ మహాయుద్ధ్ అని చెప్పేసి ఎవ్రీ వీకెండ్ ఒక ఎపిసోడ్ అయితే రిలీజ్ చేస్తున్నారనమాట. అది కూడా ఫ్రీగానే, సబ్స్క్రిప్షన్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు 8 ఎపిసోడ్స్ ఏమో వచ్చినట్టున్నాయి. నేను కూడా రీసెంట్గానే చూశాను అనమాట. ఒక ఎపిసోడ్ చూశాను, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా అక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఇంకా 8 ఎపిసోడ్స్ కంప్లీట్గా చూసాను అనమాట. ఇవాళ కూడా పెట్టుకొని చూస్తూనే ఉన్నాను 8th episode అయితే. చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇంకా అందులో అన్నీ మనుషులు కాదనమాట, ఏఐ ఉంటుంది కదా, ఏఐ తోటి ఆ క్యారెక్టర్స్ అనేది క్రియేట్ చేసి అయితే ఎపిసోడ్ లాగా చేస్తున్నారనమాట. అంటే మహాభారత్ స్టార్టింగ్ నుంచి ఎవరెవరైతే ఉన్నారో అలాంటి క్యారెక్టర్స్ చేసి ఆ స్టోరీస్ అనేవి ఎపిసోడ్ కింద రిలీజ్ చేస్తున్నారనమాట. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. మీరు కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు ఏంటంటే అందరికీ బుక్స్ చదివే టైము తీరిక ఉండదు కదా, బిజీ బిజీగా ఉంటారు. ఇలా అయితే ఎవ్రీ వీక్ ఒక ఎపిసోడ్ చూసి చాలా.